హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Palnadu Prabhakarని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? మేము ఈరోజు వే వజ్రాల వేట కోసం శ్రీరాంపురం వచ్చాము. శ్రీరాంపురం అంటే పల్నాడు జిల్లాలోని పిడుగురాళ్ళ పక్కన ఉన్న శ్రీరాంపురం ఫ్రెండ్స్. ఈ శ్రీరాంపురం పిడుగురాళ్ళకు వచ్చి పిడుగురాళ్ళ నుంచి ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ శ్రీరాంపురం పక్క శ్రీరాంపురంలో పక్కన ఈ అడవిలో అనమాట ఫ్రెండ్స్. చూడండి, ఎంతోమంది వచ్చి వజ్రాల వేట కోసం చాలామంది వచ్చారు. ప్రతిరోజు కూడా ఇక్కడ వజ్రాల వేట అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చాలా వజ్రాలు కూడా దొరికాయి ఇక్కడ మనకి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ అడవిలోనే ఎంతోమంది చాలా దూరం నుంచి కూడా వచ్చి ఇక్కడ వజ్రాల వేట అనేది కొనసాగిస్తూ ఉన్నారనమాట. ఈ పెద్ద ఆయన చూడండి, ఒక గుంతలాగా తవ్వుతూ ఉన్నాడు. వాళ్ళకి డౌట్ వచ్చిన రాళ్ళు అనేది మొత్తం తీసి పక్కన పెడతా ఉన్నారు. ఇవి మొత్తం క్లీన్ చేసుకొని తర్వాత చెకింగ్ వాళ్ళు వచ్చినప్పుడు వీటిని చెకింగ్ చేస్తారనమాట. అంటే డైమండ్ చెక్ చేయడానికి వస్తారు. వాళ్ళ దగ్గర డైమండ్ అనేది చెక్ చేస్తూ ఉంటారు. మీలో కూడా చాలామంది కూడా ఈ వజ్రాల కోసం అనేది ఇక్కడికి రావచ్చు ఫ్రెండ్స్. ఎవరైనా వచ్చి చెకింగ్ చే వాళ్ళ అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చు. ఈ వజ్రాల వేట అనేది ఇంకెప్పటికీ కొనసాగుతూనే ఉంటుంది ఈ శ్రీరాంపురంలో. ఇక్కడ కూడా చాలామందికి దొరికాయి కాబట్టి ఇక్కడ ప్రతిరోజు కూడా జనాలు ఉంటూనే ఉంటారు. ఎక్కువగా ప్రతిరోజు కూడా ఖచ్చితంగా వచ్చి వెతుకుతూనే ఉంటారు ఫ్రెండ్స్. చాలామంది వచ్చి వెతుకుతూ ఉంటారు ఇక్కడ. మనకి దగ్గరలో పల్నాడులోని దగ్గరలో ఉన్నది శ్రీరాంపురము. పిడుగురాళ్ళ నుంచి నరసరావుపేట వెళ్ళే రోడ్లో కరెక్ట్గా పది కిలోమీటర్లు వెళ్తే మనకి శ్రీరాంపురం అనేది వచ్చింది. ఆ శ్రీరాంపురం పక్కనే ఉంటుంది అనమాట. లెఫ్ట్ సైడ్ ఈ అడవి అనేది కనిపిస్తూనే ఉంటుంది. ఈ అడవిలో ఎప్పుడూ జనం వస్తా పోతూ ఉంటారు ఫ్రెండ్స్. చాలామంది తవ్వడానికి ఆయుధాలాగా తెచ్చుకొని కూడా గడపార్లని అలాగ తెచ్చుకొని తవ్వుతూ ఉంటారు. ఇక్కడ చాలామందికి వజ్రాలు కూడా దొరికాయి. ఇంతకుముందు నరసరావుపేటలో కూడా రెండు వజ్రాలు దొరికాయి ఇక్కడ. అవి ఇప్పుడు కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఇంకా అవి అమ్మలేదు ఫ్రెండ్స్. అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్గా వీళ్ళు చాలా దూరం నుంచి దామరచర్ల నుంచి తెలంగాణ నుంచి వచ్చి వెతుకుతూ ఉన్నారు. కొంతమంది వచ్చేసి అమరావతి నుంచి కూడా వచ్చారు ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ పిడుగురాళ్ళలో కూడా మొన్న టూ డేస్ బ్యాక్ పిడుగురాళ్ళలో కూడా ఒక రెండు దొరికాయి. అదిగోండి, వాళ్ళకి వాళ్ళతో మాట్లాడదాం మనం, మీకు వినిపిస్తాను ఫ్రెండ్స్.
చెట్టు కింద పడిపోయా. మా చెల్లెలు అరిసింది, పోయి గబా గబా టిఫిన్ తీసుకొచ్చింది. తిన్నాక దొరికినాయి నాకు. ఎప్పుడు ఎత్తలే, చేతులు బొబ్బలు వచ్చి చితికిపోయింది. ఇంకా రాలా పది రోజులు. మళ్ళీ ఇవాళ కూడా తిట్టుకోవడం.
రెండు దొరికాయి,
ఎన్ని రాళ్ళు తీసుకెళ్తే రెండు చూపిస్తున్నాయి. మా మరిది మేనత్త కొడుకే, మా మేనత్త కొడుకే, మా చెల్లెల మొగుడు, అబ్బాయి పెద్దోడు కదా అమ్మాయి అంటాడు.
పది పాయింట్లు వచ్చాయి.
ఎవరికి చూపిద్దమ్మా ఇవన్నీ బియ్యం కోటాలు ఇస్తాడు అబ్బాయి. నేను మిషన్ తీసుకొస్తా మా ఫ్రెండ్ కాడ, ఆ మిషన్ బాగాలేదంటలే అన్నాడు. మేము బ్యాటరీ కూడా తీసుకొచ్చి చూసినాం, పది పాయింట్లు చూపిస్తుంది.
అదే మీరు నాకు కాల్ చేశారనుకోండి, అంటే నేను వచ్చి చూస్తాను అంట్లా.
అది చూ చూడపోయినా ఎవరిదో ఒకటి ఉందనుకో మనకు తెచ్చి.
ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మనకి ఇంకొంచెం మరింత సపోర్ట్ చేయమని చెప్పేసి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. వజ్రాలు అనేవి ఎప్పుడో ఒకటి ఎక్కడో ఒకటి దొరుకుతూ ఉంటాయి, కానీ ప్రతి ఒక్కరికి దొరకవు ఫ్రెండ్స్. అలా దొరికితే దానికి విలువ అనేది ఉండదు. మనకి ఎక్కడో ఒకటి వజ్రం అనేది దొరుకుతూ ఉంటాయి. కాకపోతే అది ఎవరికి దొరికిద్ది అనేది కూడా మనం చెప్పలేము. అది ఎవరి అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఇది వజ్రాల కోసం ప్రతిరోజు అయితే ఇక్కడ వజ్రాల వేట అనేది కొనసాగుతూ ఉంటుందన్నమాట. జొన్నగిరిలో వజ్రాల వేట ఎలా కొనసాగుతూ ఉంటుందో, పుట్లగూడెంలో ఎలా కొనసాగుతూ ఉంటుందో, కొల్లూరులో ఎలా కొనసాగుతూ ఉంటుందో, అదేవిధంగా మనకి ఇక్కడ దగ్గరలో ఉన్న శ్రీరాంపురంలో కూడా అలా కొనసాగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతిరోజు కూడా బండ్లు వేసుకొని లేదా నడిచి వచ్చేవాళ్ళు లేదా ఆటోలకు వచ్చేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ప్రతిరోజు కూడా వచ్చి ఇక్కడ వజ్రాల వేట అనేది కొనసాగుతూ ఉన్నారనమాట. ఈ పిడుగురాళ్ళ కూడా రెండు వజ్రాలు లాగా దొరి రెండు వజ్రాలు దొరికాయంట. టెన్ పాయింట్స్ చూపిస్తున్నాయి. అవి కూడా మనకి మనకి తెలియదు అనమాట. అవి వాళ్ళ ఇంట్లో ఉన్నాయంట. అవి కూడా నేను కనుక్కొని అది కూడా వీడియో తీస్తాను ఫ్రెండ్స్ ఖచ్చితంగా. మీలో ఎవరైనా వజ్రాలు వెతకాలనుకుంటే ఫ్రెండ్స్ ఇలాగ మనకి దగ్గరలో ఉన్న శ్రీరాంపురం అనేది వచ్చి వెతుక్కోవచ్చు ఇక్కడ. ఎందుకంటే ప్రతి అసలు ఈ ఊరు రాగానే ఎవరిని అడిగినా చెప్తారు ఫ్రెండ్స్ మనకి ఎక్కడ వజ్రాలు వెతికేది అని చెప్పేసి అనగానే. అది కానీ బైపాస్ రోడ్డు అమ్మటేనమాట ఇది వెతికే ప్లేసు. ఎవరు వచ్చినా మనకి కనిపిస్తూనే ఉంటుంది ఇక్కడ ఈ అడవి అనేది. నరసరావుపేట వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా ఒకవేళ వజ్రం దొరికినా కానీ మనకి కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు తెలిసిన వాళ్ళు వజ్రాలు కొనేవాళ్ళు, వజ్రాల వ్యాపార వాళ్ళు చాలామంది తెలిసిన వాళ్ళు ఉన్నారు. చాలామంది వజ్రం దొరికినా కానీ మోసపోయి చాలా తక్కువ రేటుకి అమ్ముకుంటున్నారు. అందుకని చెప్పేసి చెప్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay, bye friends.